వాస్తు పురుషుడు అంటారు. ఈ స్వామివారు అందరి దేవుళ్ళలాగా మామూలుగా ఆయన ఉంటారు, బోర్లా పడుకొని ఉంటారు స్వామివారు. స్వామివారు బోర్ల, ఈశాన్యానికి తల, నైరుతికి పాదాలు పెట్టి బోర్లా పడుకొని ఉంటారు. కాబట్టి ఈ స్వామివారిని బట్టే మనకి వాస్తు శాస్త్రము అనేటువంటిది నిర్ణయించబడినది. కాబట్టి ఈ యొక్క వాస్తును బట్టే మనం ఈశాన్యంలో బరువులు పెట్టకూడదు అంటారు కదా. ఎందుకు అంటే వాస్తు పురుషుడు తల ఈశాన్యానికే ఉంటుంది, తల మీద బరువులు పెట్టకూడదు కదా. కాబట్టి అందుకోసం ఈశాన్యాన బరువు పెట్టకూడదు అంటారు. కాబట్టి ఇటువంటి వాస్తు పురుషుణ్ణి ఇక్కడ లిఖించుకున్నాము. ఇది ఎక్కడా చేయరు, అరుదుగా చేస్తూ ఉంటారు. ఎక్కడైనా సరే దేవాలయ సంబంధ విషయాల్లో మాత్రమే చేస్తారు. ఈ యొక్క ఆరాధన చేయటం వల్ల ఫలితం ఏంటి స్వామి అంటే, ఇప్పటి వరకు ఈ యొక్క ప్రదేశములో మనం ఎన్నోసార్లు భూమి తవ్వు ఉంటాము, కొత్త మట్టి తెచ్చి వేసి ఉంటాము, ఎక్కడిదో తెలియదు మనకి మట్టి. ఇప్పుడు మనమే 3 సార్లు ఇక్కడ తోలిచ్చాం కదా, ఆ మట్టి ఎక్కడి నుంచి వస్తుందో మనకి తెలుసా? తెలియదు. మన స్థలంలో మట్టి కావాలి కాబట్టి తోలించుకున్నాము. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి జీవులు ఇక్కడ మరణించి ఉంటాయి. ఎన్నో రకాలైనటువంటి మనకి కంటికి కనిపించినటువంటి జీవులు ఎన్నో మన చేతనే చంపబడుకొని ఉంటాయి. కాబట్టి ఇటువంటి దోషాలన్నీ కూడా నివారణ చెందించేటువంటి వాడు వాస్తు పురుషుడు. మనం ఇంట్లోకి వెళ్తున్నాం అనుకోండి, గృహప్రవేశం చేసుకొని, అప్పుడు వాస్తు పూజ చేశామండి అని చెబుతారు. అప్పుడు ఇలా వాస్తు పురుషుడు బొమ్మ వెయ్యరు. చక్కగా మండపం ఒకటి కింద బియ్యం వేసుకొని పైన తాంబూలాలు పెట్టుకొని ఆ తాంబూలాల్లోకి ఆవాహన చేసి అర్చన చేసుకుంటారు. కానీ మనం ఇక్కడ ఈ స్థలములో దేవాలయాన్ని నిర్మించుకోబోతున్నాం కాబట్టి సకలమైనటువంటి దోషాలన్నీ కూడా నివారణ చెందటం కోసంగా ఈ యొక్క వాస్తు పురుష ఆరాధన చేసుకుంటున్నాము. కాబట్టి ఈ యొక్క వాస్తు పురుషుడు లోపల ఎన్నో రకాలైనటువంటి దేవతలు ఉంటారు. వాస్తు పురుషస్య శిరసే అంశుమాలేని, దక్షిణతః బాహుమాలే దశధ్వజుడు, కూర్పరే కుమారుడు, చేతిలో వినాయకుడు ఉంటాడు, పాదాల్లో అశ్విని దేవతలు, 27 నక్షత్రాలు వాస్తు పురుషుడి యొక్క కాలంలో ఉంటారు. కాబట్టి ఇటువంటి సకలమైనటువంటి దేవతలు, బ్రహ్మదేవుడు వాస్తునాయకుడు యొక్క ఒడ్డు దగ్గర ఉంటాడు, హృదయములో విష్ణుమూర్తి ఉంటాడు. కాబట్టి ఆ దేవతలందరినీ కూడా ఇక్కడ ఆవాహన చేసుకొని, అక్కడ మనకి చూస్తే ఒక కూర్చ కనిపిస్తుంది కదండి, అది 7 దర్భలతో కట్టినటువంటి కూర్చ. ఆ యొక్క 7 దర్భలతో కట్టినటువంటి కూర్చలోకి ఈ యొక్క వాస్తు పురుషుడిని ఆవాహన చేసి అర్చన అంతా కూడా పూర్తి చేస్తున్నాము. మరి చుట్టూ కలశాలు ఉన్నాయి కదండి. ఈ కలశాలు ఏంటి అంటే మన చుట్టూ ఎన్ని దిక్కులు ఉన్నాయి? 4 దిక్కులు ఉన్నాయి.